Amma TV channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ఒక యువ పారిశ్రామికవేత్త మువ్వల నాగార్జున గారితో ఈరోజు మనం ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నాం. ఒక మారుమూల ప్రాంతంలో ఇస్తరాకులు పేపర్ మిల్లు పెట్టి ఎందరికో ఆదర్శంగా నిలిచిన వ్యక్తి ఈరోజు మనతో పాటు ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ముందుగా మీ యొక్క వివరాలు తెలుపు.
సార్, నా పేరు నాగార్జున, మువ్వల నాగార్జున. మా నాన్నగారి పేరు వచ్చేసి మువ్వల అర్జున, మా అమ్మగారి పేరు మువ్వల అచ్చియమ్మ. నేను మల్లాం గ్రామం, బుచ్చయ్యపేట మండలం, అనకాపల్లి జిల్లాలో జన్మించాను. నేను బీఎస్సీ బయోటెక్నాలజీ డిగ్రీ వరకు చదువుకున్నాను.
అయితే మరి ఈ పేపర్ మిల్లులు పెట్టాలి ఈ మారుమూల ప్రాంతంలో అనే ఆలోచన మీకు ఏ విధంగా వచ్చింది?
నేను 2016లో పేపర్ ప్లేట్ల కంపెనీ స్థాపించాలనుకున్నప్పుడు, ఏదైనా నేను స్వయం ఉపాధి పొందాలనుకున్నప్పుడు పేపర్ ప్లేట్లు తయారు చేయాలనే ఉద్దేశం నా దృష్టికి వచ్చిందండి. అప్పుడు పేపర్ ప్లేట్ అందరూ నలుగురు చేసేటట్టే పేపర్ ప్లేట్లు తయారు, ప్లాస్టిక్ ప్లేట్లు తయారు చేసేవాళ్ళు. 2016 నుంచి ఒక 3-4 సంవత్సరాలు తయారు చేశాక అప్పుడు మనకి ఈ ప్లాస్టిక్ ప్లేట్లో చాలా లో మార్జిన్స్ ఉంటాయండి. ప్లాస్టిక్ ప్లేట్లు అనేది తక్కువ మార్జిన్తో నడిచి వ్యాపారం.
అవునండి, అవునండి,
ఈ 2 సంవత్సరాలు పోయాక ఇది ఇందులో లాభాలు ఎక్కువ కుదరట్లేదు, రావట్లేదని చెప్పి యూనిక్గా ఆలోచించి మనం ప్లాస్టిక్ మయమంతా అయిపోతుంది ఈ ప్రపంచం అని ఆలోచించి మన ప్రపంచంలో మన దేశంలో 4-5 రాష్ట్రాల్లో మాత్రమే ఇస్తరాకు పండుతుందండి.
అవును,
ఆ ఇస్తరాకు 4 రాష్ట్రాల్లో పండిందని మనం యూనిక్గా ఎందుకు చేయకూడదని చెప్పి ప్లాస్టిక్ ప్లేట్ స్థానంలో రీప్లేస్ చేసి ఈ ఇస్తరాకు ప్లేట్లు తయారు చేసి కంపెనీని పెట్టాలని నాకు అనిపించిందండి.
ఓకేనండి. అయితే మీరు చదువుకునే చదువుకి మీరు ఎంచుకున్న దీనికి అసలు సంబంధం లేదు. అంటే మీ స్టడీ ప్రకారం అయితే మంచి మంచి జాబ్ చేసి చేయొచ్చు. అలాంటిది మీరు ఈ పల్లెటూరులోనే ఈ పేపర్ మిల్లులు పెట్టినట్లయితే మరి రోజు ఎంతమందికి మీరు ఉపాధి కల్పిస్తున్నారు?
మనం 8 నుంచి 10 మందికి ఉపాధి కల్పిస్తున్నామండి. ఆడవాళ్ళు మగవాళ్ళకి ఒక నలుగురు మగవాళ్ళు, ఒక 5 ఆడవాళ్ళకి మనం ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నామండి. ఇప్పుడు షీట్లు తయారు చేసే కంపెనీ కూడా మన దగ్గర షీట్లు తయారు చేసి ఆకు తయారు చేసి మొత్తం అంతా ఈ కంపెనీ యూనిట్ అంతా మన దగ్గర ఉంది. ఒక 8 మంది నుంచి 10 మంది వరకు మనం ఎంప్లాయ్మెంట్ కల్పిస్తున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ రంగంలో రాణిస్తున్నారు మీరు?
నేను యాక్చువల్లీ 2016 నుంచి ఇందులో ప్లాస్టిక్ ప్లేట్ల ఇండస్ట్రీలో రన్ చేస్తున్నానండి. ఒక గత 3 సంవత్సరాల నుంచి కంప్లీట్గా ఇస్త్రాకుల కంపెనీలకు స్టార్ట్ అయ్యి 3 సంవత్సరాలు అవుతుందండి.
ఇస్త్రాకులుగా వచ్చి 3 సంవత్సరాల నుంచి మీ ఫీల్డ్లోకి ఏ విధంగా వచ్చారనేది కూడా మీరు చక్కగా వివరించడం జరిగింది.
ఇస్త్రాకుల్లో వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది.
అసలు ఈ పేపర్కి సంబంధించినటువంటి, ఇస్త్రాకులకు సంబంధించినటువంటి ఈ రా మెటీరియల్ ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
ఇప్పుడు మనకి ఇస్త్రాకు ప్లేట్లు తయారవడానికి 2 కావాలండి. ఒకటి వచ్చేసి షీటు, 2 వచ్చేసి ఇస్త్రాకు.
అవునండి.
ఈ షీట్ వచ్చేసండి మనం పేపర్ మిల్ నుంచి పేపర్ తప్పించుకొని మన మిషనరీ ద్వారా మనం షీట్ తయారు చేసుకుంటాం.
అవునండి.
ఈ రెండోది వచ్చేసి ఈ ఇస్త్రాకు అండి. ఇప్పుడు మనకి వైజాగ్, విశాఖపట్నం జిల్లాలో చూస్తే అరకు, పాడేరు ఏజెన్సీ ప్రాంతం నుంచి ఆకు రప్పించుకొని మనకి ఇక్కడ లోకల్ విలేజెస్లో ఉమెన్ ఎంపవర్మెంట్ కింద చాలామంది ఎస్హెచ్జి ఇప్పుడు డ్వాక్రా గ్రూపులు మహిళలు ఉన్నారండి.
అవునండి. అవునండి.
వాళ్ళతో ఇస్త్రా కుట్టించుకొని ఈ రకంగా మనం కలెక్ట్ చేసుకొని ఈ రెండు కలిపి మనం ప్లేట్ తయారు చేసుకుంటామండి.
అవునండి. ప్లేట్ తయారు చేసుకుని ఎక్కడి నుంచి అయితే మీరు ఇది మనం అరకు పాడేరు నుంచి తెప్పిస్తారు.
అరకు పాడేరు నుంచి తెప్పిస్తామండి.
ఇది ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
ఇది బొబ్బులి, నెక్స్ట్ శ్రీకాకుళం, రాజమండ్రి ఒక 3-4 పేపర్ కంపెనీలు ఉన్నాయండి.
హ్మ్.
ఆ పేపర్ కంపెనీ నుంచి పేపర్ తెప్పించుకొని దాన్ని మనం కటింగ్ చేసుకొని మన మిషనరీ మీద ఈ రకమైన షీట్ తయారు చేసుకుంటామండి.
హ్మ్.
ఇలా ఉంటుంది షీట్. ఈ రకమైన షీట్ తయారు చేసుకొని ఈ రెండు కలిపి పేపర్ ప్లేట్ తయారు చేస్తాం.
ఆ! అవునండి. అవునండి. అయితే ముఖ్యంగా ఈ ఈ సీట్లు, ఈ ఆకుల సైజులు ఎంత ఉంటాయి? ఇది మామూలు ఒక పేపర్, ఒక ప్లేటు.
ఇప్పుడు మా దగ్గర వచ్చేసండి ఒక 4 రకాల ప్లేట్లు మనం తయారు చేస్తామండి.
హ్మ్.
ఇది 13 ఇంచెస్ ప్లేట్ బఫెట్ ప్లేట్ అంటారండి.
అవునండి.
ఈ 13 ఇంచులు బఫెట్ ప్లేటు.
హ్మ్.
దీని తర్వాత 11.5 బఫెట్ ప్లేట్ ఇది.
అవునండి.
దీని తర్వాత 10 ఇంచు టిఫిన్ ప్లేటు. దీని తర్వాత ఇది బౌల్. ఇప్పుడు విస్తరాకు, ప్రసాదం కప్పులు, పానీపూరి కప్పులు, దేవాలయాల దగ్గర ప్రసాదం కప్పులు తయారు చేస్తాం.
అంటే ఆ దేవాలయాల దగ్గర. అవునండి. అవునండి.
దీనికన్నా ఇంకా పెద్ద ప్లేట్ ఉంటుంది, అది సిట్టింగ్ ప్లేట్, భోజనం తాళీ ప్లేట్ అంటారు. ఆ తాళీ ప్లేట్ కూడా మనం ఒక 5 రకాల ప్లేట్లు మనం తయారు చేస్తామండి.
అవునండి. అయితే ఇన్ని ఆకులు ఇన్ని సైజులుగా పెట్టడం గల కారణం ఏంటంటారు? అంటే
ఇప్పుడు అట్లా ఉంటుంది అంటే ఇప్పుడు రిక్వైర్మెంట్ ఎలా ఉంటుంది, ఇప్పుడు జనాలు ఒక్కొక్కరు టిఫిన్ ప్లేట్లు తింటారు, ఒక్కొక్కరు పెద్ద ప్లేట్లు తింటారు, అంటే సిటీ కూర్చొని కొంతమంది తింటారు.
హుహుహు.
అందరికీ అందుబాటులో ఉండాలి, అన్ని రకాల సైజులు తయారు చేస్తే మనకు మార్కెట్ బాగుంటుంది అన్న ఉద్దేశంతో అన్ని రకాల ప్లేట్లు తయారు చేస్తామండి.
అవునండి. అవునండి. అయితే
ఇప్పుడు ఒకే ప్లేట్ తయారు చేస్తే మార్కెట్ అంతా క్యాప్చర్ చేసుకోలేం.
అవునండి. అవును.
ఇప్పుడు అన్ని రకాల సైజులు మార్కెట్కి తగ్గ మనం ఇస్తేనే మనం మార్కెట్ క్యాప్చర్ చేయగలం ఉద్దేశంతో అన్ని రకాల సైజులు తయారు చేయడం జరుగుతుంది.
అన్ని రకాల. అవునండి. అవునండి. అది కూడా ఇప్పుడు ప్రస్తుతం ఫంక్షన్‌లు చూసుకున్నట్లయితే ఎక్కువ ఐటెమ్స్ పెట్టడం వల్ల కూడా అది కూడా ఒక రీజన్ అని చెప్పొచ్చు.
అవునండి, అవునండి,
అంటే దానికి అనుకూలంగా ఉండడం కోసం మనం ఏ సైజు ఇప్పటి వరకు మీరు మీ కంపెనీ నుంచి ఏమైనా బయటికి సప్లై చేశారా?
సైజులు పెంచుతున్నాం అంతే. ఇప్పుడు మోస్ట్లీ మనకు వచ్చేసండి వైజాగ్లో ఇస్తరాకులో తినేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంకా అవేర్నెస్ లేదు, ప్లాస్టిక్ ప్లేట్లోనే తింటున్నారు.
అవునండి.
అది మెల్లగా ఈ 2 years నుంచి మెల్లగా టర్న్ అవుతుంది. చాలామంది మన వైజాగ్ మేయర్ గారు కూడా ప్లాస్టిక్ బ్యాన్ చేశారు.
అవునండి. అవును.
ప్లాస్టిక్ బ్యాన్ అయిన తర్వాత ఇస్తరాకులో దానికి ప్లాస్టిక్ ప్రత్యామ్నాయం మన ఇస్తరాకు ప్లేట్లే.
అవునండి. అవునండి.
ఇప్పుడు హరివెంకట కుమారి గారు ప్లాస్టిక్ బ్యాన్ చేశారు వైజాగ్ మొత్తం, జీవీఎంసీ పరిధిలో మొత్తం.
అవునండి. అవును.
అప్పుడు నుంచి మనకు మార్కెట్ పెరిగిందండి. ఈ మనకు వైజాగ్ మార్కెటే కాకుండా శ్రీకాకుళం, విజయనగరం, మన ఉత్తరాంధ్ర మొత్తం మార్కెట్ చేస్తున్నాం. అది ఒక ఎత్తు అయితే మనకి మ్యాక్సిమం మార్కెట్ అంతా హైదరాబాద్ అండి.
అవునండి.
హైదరాబాద్లో ఫుల్ అవేర్నెస్ వచ్చింది, ప్లాస్టిక్ని బ్యాన్ చేయాలి, ప్లాస్టిక్లో చేయకూడదు, ప్లాస్టిక్లో తినడం వల్ల క్యాన్సర్ వస్తుంది అన్న ఉద్దేశం మొత్తం హైదరాబాద్ మార్కెట్ అంత ఉంది.
అవునండి. అవును.
కాబట్టి మనకు ఇస్త్రాకు ప్లేట్లు ఎక్కువ హైదరాబాద్, బెంగళూరు, మన వైజాగ్ మొత్తం ఆల్ ఇండియా అండి.
హ్మ్. పంపిస్తూ ఉన్నారా మీ నుంచి?
ఆల్ ఇండియా ఒక 5-6 రాష్ట్రాల వరకు మన నుంచి, మన గ్రామం నుంచే వెళ్తున్నాయి.
హ్మ్. తీసుకెళ్తున్నారు. అలాగే చూసుకుంటే ఇప్పుడు మీరు 24 అవర్స్‌లోనే ఒక డేలో 24 అవర్స్‌లో ఎన్ని తయారు చేయగలరు? అటు చూడండి.
ఒక డై మీద ఒక ఈ ప్లేట్ ఉందండి.
హ్మ్.
ఈ ప్లేట్ వచ్చేసి ఒక డైలో 1500 ప్లేట్లు తయారు చేస్తామండి.
హ్మ్.
అంటే ఒక డైలో మన దగ్గర వచ్చేసి ఒక 8 డైలు ఉన్నాయి.
ఒక డేలో. హ్మ్.
8 into 1500 ప్లేట్లు దగ్గర దగ్గర 10,000 నుంచి 12,000 ప్రొడక్షన్ ఎవ్రీడే మన యూనిట్లో జరుగుతుంది.
అవునండి. అలాగే చూసుకుంటే మరి ఈ పీటలు తయారు చేయడంతో పాటు మీరు మిషనరీ కూడా అమ్ముతారని చెప్పేసి బయట అయితే టాక్ ఉంది. అది ఎంతవరకు నిజం?
మనం తయారు చేసుకోవడం పాటుగా మన దగ్గరికి ఒకరిద్దరు వచ్చి మాకు కూడా ఎలాంటి మిషనరీ ఉంటే చెప్పొచ్చు కదండి బాబు అని చాలామంది అడుగుతారండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకైతే మనకి మార్కెటింగ్ ఉంది కాబట్టి ఎవరికైనా కావాలంటే సేమ్ మిషనరీ మన మిషనరీ తీసుకొని మనం సప్లై చేసి ఈ షీటు ఆకు రెండు మనమే సప్లై చేసి వాళ్ళ దగ్గర కొన్నాయి కూడా వాళ్ళకి మార్కెటింగ్ కొత్తలో అలవాటు లేదు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మనం మార్కెట్ చేసి వాళ్ళు తయారు చేసినందుకు గాను వాళ్ళ డబ్బులు కలిగిస్తామండి.
హ్మ్. హ్మ్. అంటే రెండు విధాలుగా మీరు చేస్తారు.
రెండు విధాలుగా మనం ఇద్దరు ముగ్గురు నలుగురు, ఇప్పుడు శ్రీకాకుళంలో ఒక మిషన్ ఇచ్చామండి, ఆయన మార్కెటింగ్ మనమే చేస్తున్నాం.
హ్మ్.
అలాగే నలుగురు మన ద్వారా కూడా నలుగురు ఐదు మనుషులకి ఉపాధి కల్పిస్తుంది.
ఆ!
ఇంకొక 5-10 మందికి మనం ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్థాయిలోనే ఉన్నాం సార్.
ఓకేనండి. ముఖ్యంగా చదువుకున్న యువత ఏదైనా బిజినెస్ చేయాలంటే ఎటువంటి ఆలోచనలతో రావాలి? అలాగే బిజినెస్‌లో సక్సెస్ సాధించాలంటే ఎటువంటి నియమాలు పాటించి రావాలంటారు?
సార్ ఇప్పుడు ఏంటంటే వ్యాపారం చెయ్యాలి అంటే మనకి వ్యాపారం చెయ్యాలి అనే స్ట్రాంగ్ డిసిజన్ తీసుకోవాలండి.
హ్మ్.
ఆ డిసిజన్ తీసుకున్నాక మనకి పెట్టుబడి అనేది పెద్ద విషయం కాదండి.
హ్మ్.
మనం 1,00,000 రూపాయలతో వ్యాపారం చేయొచ్చు, 2 లక్షలతో వ్యాపారం చేయొచ్చు, 3 లక్షలతో వ్యాపారం చేయొచ్చు. మొట్టమొదటికైతే మాత్రం మనం వ్యాపారం చేయాలని దృఢ సంకల్పం బలంగా మనలో ఉండాలి.
హ్మ్.
ఆ వ్యాపారం చేయాలని సంకల్పం వచ్చాక మన దగ్గర ఒక 4 లక్షల పెట్టుబడి ఉంది, లేకపోతే 2 లక్షల పెట్టుబడి ఉంది. ఆ 2 లక్షల పెట్టుబడితో మనం అనవసరం ఖర్చులు ఏవి పెట్టకూడదు.
అవును.
అనవసరం ఖర్చులు పెట్టకుండా మనకి ఏది అవసరం, మెటీరియల్కి రా మెటీరియల్కి అవసరం, ఆ రా మెటీరియల్ మనం ఫుల్ ఫ్లెడ్జ్గా కొనుక్కోవాలి.
అవునండి.
మనకి మిషనరీ అవసరం, మిషనరీ కొనుక్కోవాలి. ఇప్పుడు షెడ్డు గిడ్డు ఇవన్నీ అదర్ ఖర్చులు, అది ఎంత కావాలంటే అంత తగ్గించుకొని మన రా మెటీరియల్ మీద ఎక్కువ పెట్టుకొని మొత్తం ఫోకస్ అంతా మన వ్యాపారం పెడితే ఈ యువ పారిశ్రామికవేత్తలు ఎవరైనా సరే వ్యాపారంలో రాణించవచ్చండి.
హ్మ్. హ్మ్. అవునండి. ముఖ్యంగా మరి ఏ బిజినెస్ చేయాలన్నా, ఏ వ్యాపారం చేయాలన్నా, లేదంటే ఏదైనా పని మనం చేయాలన్నా టైమ్ is important. టైంని ఏ విధంగా తీసుకోవాలంటారు?
టైం is very important అండి. టైం మనకి రోజులో 24 గంటలు ఉంటుందండి. ఆ 24 గంటలు ఎంత వాడుకున్నాం అనేదే ముఖ్యం.
హ్మ్. హ్మ్.
మనకి వర్కర్లు ఎవరు చూసినా సరే 10 నుంచి 8 నుంచి 10, 10 నుంచి 12 గంటలు పనిచేస్తారు. ఆ టైంని మనం యూటిలైజ్ చేసుకొని మన టైం వేస్ట్ చేసుకోకుండా వర్కర్ల దగ్గరుండి ఎవరైనా కంపెనీ పెట్టినప్పుడు ఒకటి యువ పారిశ్రామిక ఎవరైనా ఒక మాట చెప్తున్నానండి, కంపెనీ పెట్టినప్పుడు మనం కంపెనీ దగ్గర ఉండి చూసుకోవాలండి.
అవునండి.
మనం ఎక్కడో ఉండి ఎంజాయ్ చేస్తూ మన పనులు చేస్తున్నారు కానీ చెయ్యరు, ఎట్టి పరిస్థితుల పనులు అవ్వవు.
హ్మ్.
మనం దగ్గరుండి చూసుకొని మార్కెటింగ్ సెక్టర్ సెట్ చేసుకొని ఈ ప్రొడక్షన్ వైజ్ ప్రొడక్షన్ సెట్ చేసుకుంటే మనకి వ్యాపారం చేయడం చాలా సులభం.
హ్మ్.
ఈ రోజులు చాలా అవకాశాలు ఉన్నాయండి. అవకాశాలన్నింటిని యువత వినియోగించుకోవాలని నా కోరిక.
మరి ఇంత మారుమూల ప్రాంతంలో మీరు ఈ ఇస్త్రాకులు పీటల కంపెనీ పెట్టి రన్ చేస్తున్నారు. మరి ముఖ్యంగా గ్రామస్తులు సహకారం మీకు ఏ విధంగా ఉంది?
మా గ్రామంలో అందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తారండి.
హ్మ్.
ఈ మన ఈ 5-6 గ్రామాల్లో ఏ కంపెనీ కూడా లేదు గ్రామంలో.
హ్మ్. హ్మ్.
మన ఊర్లో ఉందని చెప్పి అందరూ గొప్పగా చెప్పుకుంటారు. నెక్స్ట్ మా ఊర్లోకి వచ్చేసరికి ఒక 5-6 మహిళలకి మనం ఉపాధి కల్పిస్తున్నాం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది.
హ్మ్.
అది ఒక్కొక్కసారి నేను గర్వంగా కూడా ఫీల్ అవుతుంటాను.
అవునండి. అంటే వాళ్ళ ద్వారా ఏదైనా సరే మనం బయటికి వెళ్తున్నాయి అంటారా? అప్పుడప్పుడు మీ పేపర్‌లో ఈ ఆ పేపర్ ప్లేట్‌లు.
ఇప్పుడు లోకల్లో ఏంటంటే లోకల్లో వచ్చేసండి ఇప్పుడు చిన్న చిన్న ఫంక్షన్లో, పెళ్ళిళ్ళు, పుష్ప ఫంక్షన్లు అయినప్పుడు అన్నీ మన దగ్గర నుంచి పేపర్ ప్లేట్లు వెళ్తుంటాయండి.
హ్మ్.
ఈ పక్క గ్రామాలందరికీ నాగార్జున అనే మనిషి తెలియనివాడు ఎవరు లేరండి.
అవునండి. అవును.
మన దగ్గర మ్యాక్సిమం ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ మన దగ్గరే ప్లేట్లు కొనుక్కుంటారు.
హ్మ్.
ఈ బయటకన్నా సరే తగ్గించి నేను అందరికీ మంచి రీజనబుల్ రేట్లకి ఇస్తుంటాను.
ఆ! అయితే మువ్వల నాగార్జున గారు ఒక మారుమూల ప్రాంతంలోని ఈ పేపర్ మిల్ పెట్టి, ఇస్తరాకుల పేపర్ మిల్ పెట్టి ఎంతో ఘనంగా మీరు ఈ జర్నీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఫ్యూచర్‌లో మీ టార్గెట్ మీరేమో ఇంకా ఏం
నా టార్గెట్ అంటే ఒకటే ఉంది సార్. ఇప్పుడు కెనరా బ్యాంక్ మేనేజర్ మేడంతో మాట్లాడాను.
హ్మ్.
నాకు భవిష్యత్తులో ఈ మారుమూల గ్రామంలో, మన గ్రామంలో ఒక 100 మంది మహిళలకి ఎంప్లాయ్మెంట్ కల్పించాలని నా కోరిక.
అవునండి. హ్మ్.
ఇదే విషయం నేను ఎమ్మెల్యే గారితో కూడా చెప్పాను, కేఎస్ఎన్ఎస్ రాజు గారితో.
హ్మ్.
100 మంది మహిళలకి ఉపాధి కల్పించినప్పుడే నా జన్మ సార్థకత అవుతుందని నేను అనుకుంటున్నాను.
అనుకున్నా. ఓకే. ఓకే సార్. మంచిదే. మంచి ఆలోచనే. అలాగే ప్రస్తుతం మన జిల్లాతో పాటు మన రాష్ట్రంలో కొన్ని కొన్ని ప్రాంతాలకి మీ ఆకులు డిస్ట్రిబ్యూషన్ అవుతున్నాయి.
అవునండి.
రానున్న రోజుల్లో ఏమైనా బయటి రాష్ట్రాలకి, బయట దేశాలకి మీరు పంపించే అవకాశం ఉందా? ఆ స్థాయికి వెళ్ళాలని కోరుకుంటున్నారా?
ఇప్పుడు రాష్ట్ర స్థాయి కాదండి, నేషనల్ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో వ్యాపారం చేసే క్యాపబిలిటీ ఈ విస్తరాకులకు ఉందండి.
<laughs> హ్మ్.
మన యూఎస్ఏలో చూసినా, యూకేలో చూసినా అందరూ కూడా ఈ విస్తరాకు అసలు ఇది చాలా ఆర్ట్ అండి.
హ్మ్.
ఇది ఇంత ఇప్పుడు మిషన్ కుట్టి ఎట్లా కుడుతుందో అలాగే మహిళలు కుడతారు.
అవునండి.
మీకు ఇది వీడియో కూడా నేను చూపిస్తానండి. ఇంత నీట్గా ఉన్న ఇప్పుడు మిషన్ కుట్టుతో కుట్టిని కూడా యూఎస్ఏలో, యూకేలో తినరు.
అవునండి. అవునండి.
ఈ ప్లేట్లోనే తింటారు.
అవునండి. అవును.
ఇలాంటి ఆర్ట్ మన ఓన్లీ మన రాష్ట్రంలోనే ఉంది కాబట్టి మనకు కూడా ఈ ఆకు కూడా 4-5 రాష్ట్రాల్లో దొరుకుతుందండి.
హ్మ్. అవునండి. అవునండి.
ఆంధ్రప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఈ 4-5 రాష్ట్రాల్లో ప్రపంచంలో దొరుకుతుంది.
అవునండి.
కాకపోతే ఫ్యూచర్లో కూడా ఈ ప్రోడక్ట్ చాలా వాల్యూ ఉంది, మంచి డిమాండ్ ఉన్న ప్రోడక్ట్ కాబట్టి మనం ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా వ్యాపారం చేసే అవకాశం ఉంది
హ్మ్. అవకాశం అయితే ఉంది. ఉంది. అందులోనూ ఇప్పుడేంటంటే అంతా రాష్ట్ర ప్రభుత్వాలు ఏంటంటే ప్లాస్టిక్‌ని నిరోధించి పేపర్‌కే పెద్ద ఇంపాక్ట్ ఇస్తున్నారు.
ఇస్తున్నారు.
హ్మ్. దాన్ని బట్టి ఫ్యూచర్‌లో మీరు చేయాలనుకుని అంటున్నారయితే.
ఇప్పుడు ప్లాస్టిక్ బ్యాన్ మొత్తం ఆల్మోస్ట్ ఇక్కడ గుంటూరులో చూసుకున్నా, వైజాగ్లో చూసుకున్నా, విజయనగరంలో చూసుకున్నా మెయిన్ మెయిన్ సిటీలు అన్నింటిలో ప్లాస్టిక్ బ్యాన్ అవుతుందండి.
మెయిన్ మెయిన్ అవునండి. అవునండి.
ఈ ఇన్నాళ్ళు ఏంటంటే అందరూ ఇస్త్రాకు ప్లేట్లు తిన్నా కొద్దిగా కాస్ట్ ఎక్కువ కదా, మరి నార్మల్ పేపర్ ప్లేట్లతో పోల్చుకుంటే ఇది కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటుందండి.
అవునండి. అవునండి.
కాస్ట్ ఎక్కువ ఉన్నా సరే మన ఆరోగ్యానికి చాలా మంచిది.
హ్మ్.
ఇప్పుడు మనం చాలా జిల్లా హెడ్ క్వార్టర్ అన్నింటిలో ప్లాస్టిక్ బ్యాన్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు మన ప్రోడక్ట్ కొద్దిగా డిమాండ్ ఏర్పడి మనకి వ్యాపారం కూడా చాలా బాగుంది.
రానున్న రోజుల్లో ఇంకా బావుంటదంట.
రానున్న రోజులు ఇంకా బాగుంటుందండి.
నాగార్జున గారు మరి ఈ ఆకు గురించి చాలా చక్కగా వివరించారు. మరి ఈ ఆకు ఎలా తయారు చేస్తారో మరి మా ప్రేక్షకులకి మాకు ఒకసారి చూపించండి.
తప్పకుండా సార్. ఇప్పుడు ఈ ఆకు ప్లేట్ ఎలా తయారవుతుందో నా మిషన్ మీద నేనే తయారు చేసి మీకు చూపిస్తాను, రండి.
ఓకే.
ఇది ఇప్పుడు 13 ఇంచెస్ షీట్ అండి. ఇది 13 ఇంచెస్ లీఫ్. ఈ రెండు లీఫ్ కూడా ఇట్లా పెట్టి ఇది ఇప్పుడు నేచురల్ గమ్ అండి. ఇది గమ్ షీటు. ఈ గమ్ షీట్ ఈ రెండు కలిపితే ఇట్లా కలిపి ఒక ప్లేట్ తయారవుద్ది. ఈ రకంగా ప్లేట్ తయారవుద్దండి. ఇది 13 ఇంచెస్ ప్లేట్ అంటారు. ఇది బఫెట్ ప్లేట్ అండి. ఇది 13 inch buffet plate.
Ready.
ఇది ఇప్పుడు చిన్న ప్లేట్ అండి. ఇది 12 inch plate. 12 inch plate ఈ రకంగా తయారవుద్ది. ఇది 13 inch plate, 12 inch plate.
Okay sir.
ఇది టిఫిన్ ప్లేట్ అండి. ఆన్ చేసారా? ఈ టిఫిన్ ప్లేట్, ఈ టిఫిన్ ప్లేట్, ఈ లీఫ్. ఇది టిఫిన్ ప్లేట్ ఎలా తయారవుతుంది. ఇది 10 inch tiffin plate.
Okay sir. మీ విలువైనటువంటి సమయాన్ని కేటాయించి మాతో పాటు ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నందుకు నమస్తే సార్.
నమస్తే అండి. Amma tv ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు Amma tv channel ద్వారా పాండు గారు మమ్మల్ని ముఖాముఖి కార్యక్రమం ఆహ్వానించినందుకు నమస్తే. ఇప్పుడు మీకు మా ఇస్త్రాకుల కంపెనీ ద్వారా అన్ని రకాల ప్లేట్లు అందుబాటులో ఉన్నాయండి. మీ వివాహాది శుభకార్యాలకు ఎవరికి కావాల్సిన సరే మమ్మల్ని సంప్రదించండి. మా నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన ఇస్తారండి. ధన్యవాదాలు. Thank you అండి.
Okay sir, thank you.